హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి రొటీన్ బ్లాగ్ అండి. ఏం లేదు, రొటీన్ బ్లాగ్ అంటే నార్మల్గా ఈరోజు మా ఆయనకు హాలిడేస్. సో సాటర్డే సండే వాళ్ళకి హాలిడే వస్తుంది ఈ మధ్య. చూస్తున్నారు కదా వర్షాలు ఎలా పడుతున్నాయో. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా వీడియోస్ చూస్తున్నట్టయితే మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ సో ఈరోజు వచ్చేసి చూస్తున్నారు కదా వీడియో, మార్నింగ్ ఇది సాటర్డే సాటర్డే వీడియో తీసిన వీడియో అన్నమాట. వర్షం అయితే చాలా చాలా పడుతుంది ఇక్కడ. అసలు నైట్ నుంచి, నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయింది వర్షము. సో ఇది వీడియో ఎంతవరకు వెళ్ళి ఉంటుంది అని ఎటు ఎక్కడెక్కడ పడుతుందో వర్షం నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో అందరు మార్నింగ్ టిఫిన్కి ఏం చేసుకున్నారు, బ్రేక్ఫాస్ట్కి చూసారా వర్షం ఎలా పడుతుందో. ఇదిగోండి నేను వేసిన ముగ్గు ఆల్రెడీ ఎప్పుడో వెళ్ళిపోయింది వర్షానికి. సో అదన్నమాట. ఏంటి వర్షం రాకపోయినా, వర్షం పడిన పడక ముందు మేము యాక్చువల్లీ క్లీన్ చేసుకున్నాం అంతా. సో అలా బిస్కెట్ అయిపోయింది అంతా. సో నేనైతే ఈరోజు చూస్తున్నాను కదా, ఇదిగోండి తొందరగా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత టిఫిన్కి వాటర్ పెట్టేసాను. ఇంకా స్నానం చేయలేదు కాబట్టి స్నానం చేయాలి, పాపకేసి నేను చేయాలి కాబట్టి మామూలుగా ఇడ్లీ పిండి ఈరోజు టిఫిన్కి ఇడ్లీ చేద్దామని చట్నీ కోసం పల్లీలు ఇదిగోండి, ఇది ఇడ్లీ పిండి కోసం బాగా పులిసింది ఇడ్లీ పిండి అనేది. ఇదిగోండి చూడండి, నార్మల్గా ఇది ఏమైందంటే నేను యాక్చువల్లీ దోశ వేద్దామని అనుకున్నాను, కానీ దోశ ఎందుకో నాకు మేబీ నేను ఎప్పుడైతే ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెడదాం అనుకుంటానో అప్పుడే బిస్కెట్ అవుతుంది. ఎందుకో నాకు కూడా అర్థం కాలేదండి, అసలు దోశ సరిగ్గా రాలేదు, మొత్తం అడుగంటికి పోయింది. మేబీ అది ప్యాన్ ప్రాబ్లమా లేదంటే నేను తీసుకున్న పిండి ప్రాబ్లమా అని అర్థం కాలేదు. సో మొత్తం ఇడ్లీస్ అయితే బాగా వచ్చాయి, కానీ దోశ మాత్రం సరిగ్గా రాలేదు. నేను ఫస్ట్ టైం ఇట్లా నాకు ఫ్లాప్ అవ్వడము దోశ అనేది నాకు, ఎందుకంటే ఎక్కువ దోశ మేము మ్యాక్సిమంగా వీకెండ్ వస్తే చాలు మేము దోశని ఎక్కువ చేసుకొని తింటాము. సో ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటని చెప్పాలంటే చట్నీ చేసేటప్పుడు కరెంట్ కూడా దొబ్బేసింది. సో అలా ఉంటుంది మనం చేస్తున్నప్పుడు వర్క్స్, చెప్తున్నాను కదా వీడియోస్ తీద్దామని అంటే ఏదో ఒకటి ఉండదు. సో కరెంట్ లేకుండే కరెంట్ కోసం మళ్ళీ కొద్దిసేపు ఆగి, అసలే లేట్ అయిపోయిందంటే మార్నింగ్ లేట్ లేచి అంటే ఇంకా లేట్ అయిపోయింది. సో మేము నేను ఇది ఇడ్లీ చేసేటప్పుడు లెవెన్ లెవెన్ థర్టీ అయింది కరెంట్ పోయి రావడానికి. అప్పటికల్లా అంటే నాకు అనిపించింది అనవసరంగా నేను నానబెట్టాను, ఫుడ్ చేసే అంటే నార్మల్గా రైస్ కర్రీ చేసేస్తే అయిపోతుంది అన్నట్టు అనిపించింది. సో దోశ చూసారు కదా మొత్తం మాడిపోయేలా వచ్చిందో, అందుకని అది ఎలా ఇంకా టూ త్రీ వేసి ట్రై చేశాను, అది రాలేదు. అందుకని ఇప్పుడు ఇడ్లీకి ఇలా చేసి చేసేసాను, మొత్తం ఫిల్ చేసేసుకొని వేసేసాను అన్నమాట. ఎక్కువగా నేను ఇడ్లీ తినడానికి ఇష్టపడను, కానీ అప్పుడప్పుడు ఇంట్లో మా ఆయనకి ఇడ్లీ రవ్వది కాదు, ఇడ్లీ రవ్వది ఇష్టం ఉండదు, అంతా బియ్యంతో చేసింది బాగా తింటారు వాళ్ళు. సో ఇదిగోండి నేను మీకు కూడా చూపిస్తాను. ఏం లేదండి, బియ్యం బియ్యంతో నానబెట్టిన ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. కాకపోతే చేసేటప్పుడు కొన్ని టిప్స్ అన్నమాట అంతే. అదేంటి ఒకటి వేయలేదా, ఒక దాంట్లో వేయలేదని అనుకుంటున్నారా, అది ఆల్రెడీ అయిపోయిందండి పిండి. ఇది సెకండ్ టైం నేను వేసింది, ఫస్ట్ టైం ఎప్పుడు తినేసాము. సో అప్పుడు క్లిక్ తీయలేదు, ఎందుకంటే బాగా ఆకలేసింది. సో వీడియో చేయాలంటే మ్యాక్సిమంగా కొద్దిగా టైం పడుతుంది కాబట్టి తీస్తూ కూర్చోలేను కదా. సో అదన్నమాట. మొత్తం పోసేసి ప్యాన్ పెట్టేసాను. ఒక ten minutes, correct ten minutes. ఇది ఇది ఇలా తీసుకున్నాను ఏంటంటే అప్పుడప్పుడు ఇడ్లీ అయిందా విజిల్ తీసుకోలేదండి నేను. ఇప్పుడైతే ఇంకా కొత్తగా వచ్చినాయి తీసుకొని కూడా ఇంచుమించు త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఇదిగోండి ఒక టెన్ మినిట్స్ తర్వాత మెల్లి మెల్లగా తీసి చూస్తే చూసారు కదా ఇడ్లీలు ఎంత బాగా ఫ్లఫ్ ఫ్లఫీగా వచ్చాయో. ఫస్ట్ టైం అండి నేను అసలు నేను దోశ అని మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయి ఒకటి చేస్తే ఇంకోటి అయ్యింది. కానీ నిజంగా చాలా బాగా వచ్చాయండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. మామూలుగా బియ్యంతో చేసిన అంత సాఫ్ట్గా రావని అందరికీ తెలుసు, కానీ ఇది మీరు చూ మీరు చూడండి ఎంత సాఫ్ట్ వచ్చాయో. నేను ఏం యాడ్ చేయలేదండి, ఓన్లీ బియ్యం మినప్పప్పు అంతే, రెండే. మిగతా వాళ్ళు అది మెంతులు సంథింగ్ ఇంకా ఏదో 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 యాడ్ చేస్తారు. నేనైతే ఇంకేం యాడ్ చేయలేదు, ఎప్పుడు కూడా యాడ్ చేయను యాక్చువల్లీ. మన సింపుల్ ప్రాసెస్, నేను ఎంత సింపుల్ ఉంటే అంత బాగా ఫాస్ట్గా అయిపోతుంది అని నా ఒపీనియన్ అంతే. నాకు ఎక్కువగా అది ఇది అని కాదు, మనకి టేస్ట్ ముఖ్యం కాబట్టి చేసే విధానంలో ఉంటుంది అంతే. అది ఇది అది వేస్తే టేస్ట్, ఇది వేస్తే టేస్ట్ అన్నట్లేం లేదు. సో అన్నమాట ఇది ఇవి మొత్తం తీసేసుకొని చట్నీతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు. కానీ నేను ఎక్కువగా ఇడ్లీ కన్నా దోశకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాను, ఎందుకంటే నాకు దోశ అంటే చాలా ఇష్టం కాబట్టి. అండ్ మీకు టిఫిన్స్లలో ఏ టిఫిన్ ఎక్కువ ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, ఇవన్నీ తీసేసి చట్నీతో పల్లీ చట్నీతో తింటే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు చూస్తారు కదా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో అసలు ఇడ్లీ. నా చెయ్యి ఆల్రెడీ కాలుతుంది, వేడిగా ఉంది. ఇదిగోండి చూడండి ఎంత సాఫ్ట్గా.
చూడండి, మొత్తం బ్రెడ్ అంటారా ఆ టైప్లో వచ్చేసింది నాకు ఇడ్లీ. ఎందుకో మరి ఇది ఒకటే అని చెప్పాలి, ఇది ఒకటే సార్ వీడియో తీసినప్పుడు చాలా బాగా వచ్చినాయి సార్ ఇడ్లీలు. లేకపోతే మామూలుగా కొద్దిగా గట్టిగా వస్తాయి ఇడ్లీలు అనేవి. ఎందుకంటే మేము ఇడ్లీ రవ్వతో చేయం, అంతా ఇడ్లీ రవ్వతో నచ్చదు. ఎందుకంటే ఆల్మోస్ట్ డ్యూటీ దగ్గర మా ఆయనకి ఇడ్లీ రవ్వతో ఇడ్లీ తిని తిని బోర్ వస్తుంది కాబట్టి ఎక్కువగా ఇడ్లీ రవ్వ అసలు తినరు వాళ్ళు. ఇలా బియ్యం బియ్యంది చేస్తేనే వాళ్ళకి ఇష్టం అన్నమాట. అదిగోండి టేస్ట్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది ఇడ్లీ రవ్వతో కాకుండా ఇలా బియ్యంతో చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఎంతమందికి ఇలా నచ్చుతుందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే చూస్తున్నారు కదా. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి like and share and subscribe.